Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో chikkudukaya masala curry ఎలా చేయాలో చూసేద్దాము. దానికోసం ప్యాన్ పెట్టేసి ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వేరుశెనగ పప్పులు తీసుకొని ఒక 3 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు. మెంతులు అయితే ఎక్కువ వేసుకోవద్దండి, చేదొచ్చేస్తుంది. కొంచెం వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. వీటన్నింటిని బాగా దూరగా వేపుకోవాలి. చూడండి, వేగిపోయాయి కదా. వీటిని ఒక ప్లేట్లో తీసి చల్లారి పెట్టేసుకొని మిక్సీ వేసుకోవాలండి. చూడండి, ఇవైతే చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీలో వేసేసుకొని అందులో కొన్ని కొబ్బరి ముక్కలు, కొద్దిగా అల్లము, ఓ 10-11 వెల్లుల్లి, ఒక స్పూన్ కారము, కొద్దిగా చింతపండు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ వేసేసుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకొని పేస్ట్ లాగా చేసుకోండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా చేసేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ పోపు దినుసులు, ఒక 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. వీటిని వేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చి ఇట్లా పొడవుగా మధ్యలో కట్ చేసేసి చిన్న చిన్నగా కట్ చేసి వేసాను. వేసి కొంచెం కలుపుకునేసి ఒక 2 రెమ్మల కరివేపాకు అది కూడా వేసేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా వేపుకొని ఒక 2-3 నిమిషాలు వేపుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోండి. బాగా కలిపినాక ఇవి కొద్దిగా కలర్ మారేంత వరకు వేపుకున్న తర్వాత ఒక 2 టమాటాలను సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత మనం ఇందాక మిక్సీలో పెట్టి పేస్ట్ చేసాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
పేస్ట్ బాగా వేపాలండి. బాగా వేపిన తర్వాత చూడండి, ఇలా ఇలా ఉన్న టైంలో ఇప్పుడైతే చిక్కుడుకాయలు వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ తేలుతున్నప్పుడు చిక్కుడుకాయలు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని బాగా కలపండి. ఇలా కలిపేసి మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాలు బాగా ఉడికించాలండి. మనకు చిక్కుడుకాయలు ఉడకాలి కదా, ఒక 5-6 నిమిషాలు మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, బాగా ఉడికిపోయి గ్రేవీ కూడా దగ్గర పడింది కదా బాగా. ఇప్పుడైతే ఒక కొద్దిగా కొత్తిమీర తీసుకునేసి బాగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలండి. వేసుకొని ఒక 2 నిమిషాలు కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, chikkudukaya masala curry ready. Please support my channel, subscribe చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye bye.